డి విటమిన్ ఎవరికైతే లోపించిద్దో వాళ్ళకి వాళ్ళ శరీరాలు తొందరగా అలసట చెందుతాయి. ఇంకా చాలే అనిపిస్తుంది, పని చేద్దాం అనుకుంటారు కానీ ఇంకా చాలే అనిపించిద్ది, ఇంకా చాలు ఇంకేం చేస్తాం అని ప్రతిదానికి చీటికి మాటికి అలసట చెందినటువంటి ఫీలింగ్ చాలామంది అనుభవిస్తూ ఉంటారు. ఈ ఫీలింగ్ పోవాలి, ఈ అలసట చెందిన పరిస్థితుల్లో నుంచి బయటపడాలి అనంటే ఖచ్చితంగా ఖచ్చితంగా ఒక దగ్గరికి వెళ్ళాలి. ఎక్కడికి వెళ్ళాలంటే ఎండలోకి వెళ్ళాలి. హల్లెలూయా. అంటే ఎండలో ఉంటే సూర్యుని యొక్క కాంతి గనక మన మీద రోజు పడగలిగితే పూర్తి స్థాయిలో కాకపోయినా కొంతలో కొంతైనా ఈ శరీరంలో ఏర్పడేటువంటి లోపాలను సవరించుకోవడానికి సూర్యుడు కొంతలో కొంతైనా మనకు ఉపయోగపడతాడు. డి విటమిన్ వల్ల ఖచ్చితంగా వాళ్ళు చేయాలనుకున్న పనులు చేయలేకపోగా ఏమి పని చేయకపోయినా సరే నేను చాలా చేశానని అలసట ఫీల్ అయ్యి ఇంకా చాలే ఇంకా చాలే ఇంకేం పని చేస్తా ఇంకేం చేస్తా ఇంకేం చేస్తా అనేటువంటి ఒక భావనలోనికి మనుషులు వెళ్ళిపోయేదానికి అవకాశం ఉంది. ఈ అలసటలో నుంచి ఇంకా చాలే అనే పరిస్థితిలో నుంచి బయటపడాలి అంటే ఖచ్చితంగా వాళ్ళు ఎండకు వెళ్ళాలి. ఎండ పడకపోతే ఏమైంది అనంటే ఖచ్చితంగా మానవుని దేహం దెబ్బతినే అవకాశాలు ఉన్నాయి. అర్థమైందా? అలాగే బైబిల్ గ్రంథాన్ని గనక మనం గనక చూస్తే ఈ భౌతికమైన జీవితం మాత్రమే కాదు కానీ ఆత్మ సంబంధమైనటువంటి జీవితంలో కూడా, ఆత్మీయతలో కూడా, భక్తిలో మనం కొన్నిసార్లు కొనసాగుతున్నప్పటికీ కొంతమందిలో కొన్ని చిన్న చిన్న లోపాలు, కొన్ని కొన్ని చిన్న చిన్న వ్యవహారాలు కనపడతా ఉంటాయి. ఆ లోపాలన్నీ సవరించబడి చక్కగా ఒక సంపూర్ణ ఆరోగ్యవంతుడిగా ఒక మనిషి ఉండాలి అనంటే భౌతికమైన సూర్యుడి యొక్క వెలుగు ఎంత అవసరమో అదే రీతిగా ఆత్మ సంబంధమైన జీవితంలో కొద్ది కొద్ది లోటుపాట్లన్నీ సవరించబడి చక్కగా ఒక సరైన ఆత్మీయుడిగా రూపాంతరపరచబడటానికి కూడా ఆ నీతి సూర్యుని వెలుగు కూడా మన మీద పడటం అవసరం అనని బైబిల్ చెప్తుంది. హల్లెలూయా. కీర్తనల గ్రంథము ఎనభై నాలుగవ అధ్యాయాన్ని గనక మీరు చూస్తే అక్కడ పదకొండవ వచనంలో మాట స్పష్టంగా రాయబడి ఉంది. చూస్తారా? దేవుడైన యెహోవా
సూర్యుడును కేడెమునై ఉన్నాడు
సూర్యుడును కేడెమునై ఉన్నాడు.
ఉన్నాడు.
దేవునికి ఉన్నటువంటి పేర్లలో ఒక పేరేంటి అంటే సూర్యుడు. అర్థమైందా? సూర్యుడు దేవుడు కాదు, సూర్యుడు దేవుడు కాదు. కొంతమంది తెలియక ఉదయకాలపు వేళనే సూర్యుడికి నమస్కారం చేస్తారు, సూర్య భగవానుడు అన్నట్టుగా నమస్కారం చేస్తారు. సూర్యుడు దేవుడు కాదు. ఎందుకు అనంటే సూర్యుడు కూడా మహత్తు కలిగినటువంటి దేవుని చేత తయారు చేయబడ్డవాడే. సూర్యుడు, చంద్రుడు, ఆకాశ విశాలము, నక్షత్రాలు, ఈ సమస్తము కూడా మహత్తు గల వాక్కు చేత దేవాది దేవుడే తయారు చేశాడని బైబిల్ గ్రంథము స్పష్టంగా సాక్ష్యమిస్తుంది. అంతేగాని సూర్యుడు దేవుడు కాడు.
హల్లెలూయా. సూర్యుడిని, చంద్రుని, ఈ భూమిని సమస్తాన్ని సృష్టించిన వాడు దేవుడు. కానీ సూర్యుడు దేవుడు కాడు. ప్రకృతిలో సూర్యుని వెలుగు మానవునికి ఎంత అవసరమో బైబిల్ గ్రంథం స్పష్టంగా చెప్తుంది. దేవుడు సూర్యునితో పోల్చబడ్డాడు. ఆ నీతి సూర్యుని వెలుగు కూడా భక్తుల మీద పడటం అంతే అవసరం. ఎప్పుడైతే సూర్యునికి భక్తులకి మధ్యలో ఎడ వచ్చిందనుకో, అంటే ఆ సూర్యుని నీడ భక్తుల మీద పడట్లేదు అనుకో, ఏమైతే తెలుసా? ఇంకా సాల్లే, ఇప్పుడు దాకా నేను చేసిన పరిచర్య సాల్లే అనిపించింది. అబ్బో ఇప్పుడు నేను దేవుని కొరకు చాలా చేశాను అనిపించింది కొంతమందికి. ఎందుకు కొంతమందికి, నీకైనా లేదా నాకైనా, కొంతమంది భక్తులకైనా ఇంకా చాలు, ఇంకా చాలు, నేను చచ్చిపోతే పోయిద్ది, ఇంకా చచ్చిపోతే పోయిద్ది అనే ఫీలింగ్ ఎందుకు వచ్చిందో తెలుసా? నేను చాలా చేశాను, ఇప్పటికే చాలా చేశాను అనే ఫీలింగ్ ఎందుకు వచ్చింది తెలుసా? అలసట చెందితే ఇంకా చాలే అనిపించింది. భక్తుల జీవితాలలో కూడా ఎవరైతే నీతి సూర్యుని యొక్క వెలుగుకు కొద్దిగానే ఎడం వస్తుందో వాళ్ళకు ఆ ఫీలింగ్ కలిగిద్ది, ఇంకా చాలే అబ్బా నేను చేసింది చాలా అయిపోయింది అనే భావన వచ్చింది. పరిచర్యలో, భక్తిలో నువ్వు చేసిన భక్తి ఇంకా చాలు, నేను చేసిన ఆరాధన చాలు, ఇంకా నేను చేసిన ప్రార్థన చాలు, ఇంకా నేను బతికిన బతుకు చాలు, ఇంకా నన్ను తీసుకో అనే మాట మనకు రాకుండా ఉండాలి అని అంటే నీతి సూర్యుని వెలుగు భక్తుల మీద పడటం అవసరం. ఎవరైతే సూర్యుని వెలుగుకు దూరం అవుతారో వాళ్ళకే అలసట కలిగిన ఫీలింగ్ వచ్చింది. ఆత్మీయతలో దేవునికి ఎవరైతే ఎడమవుతారో వాళ్ళకే ఇంకా నాకు చాలు, ఈ పరిచర్య చాలు అనేటువంటి ఫీలింగ్ కలిగిద్ది. ఆ ఫీలింగ్ రాకుండా ఉండాలి అని అంటే మరలా నీతి సూర్యుడు భక్తుల మీద ఉదయించాల్సిన అవసరత ఎంతైనా ఉంది. హల్లెలూయా. దేవుని కొరకు ఎప్పుడు ఉంటుందో, ఎప్పుడు ఏముంటుందో తెలుసా? శక్తికి మించి నువ్వు చేయాలన్నట్టుగా ఉంటుంది. ఏలియా ఇంత మట్టుకు చాలు అని దిగులు చెంది అంతటితో ఆగిపోయే ప్రయత్నం చేస్తే, ఏలియాతో దేవుడు మాట్లాడి ఆహారం ఇచ్చి బలపరిచి తర్వాత దేవుని యొక్క వెలుగును ఏలియా మీద కుమ్మరించిన తర్వాత దేవుడు పలికిన మాట ఏంటి తెలుసా? ఏలియా, నీ నడుం కట్టుకో, శక్తికి మించినటువంటి ప్రయాణం నీకుంది అని చెప్తే తర్వాత కదా ఏలియా వెళ్ళి ఎలీషా అనేటువంటి ఒకరిని తయారు చేయగలిగాడు. ఏలియా పరిచర్య ఆగిపోయిందా? ఆగిపోలా. ఏలియా తర్వాత ఎలీషా అనేటువంటి వాడిని తయారు చేయగలిగాడు. ఎలీషా ద్వారా చాలా అద్భుత ఆశ్చర్య కార్యాలు జరిగి ఇశ్రాయేలులో దేవుని నామము ఘనపరచబడింది. ఈ సందర్భంగా నేను మీకు ప్రేమతో చెప్పొచ్చే మాట ఏంటిదనంటే, ఎవరైనా భక్తి జీవితంలో కానీ, ప్రార్థనల్లో కానీ, పరిచర్యలో కానీ ఇంకా చాలు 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 అనే ఫీలింగ్ నీకు కలుగుతుంది అని అంటే నీకు కొద్దిగా ఎండ ఎడమైందని అర్థం. కాబట్టి ఆ ఎండ నీ మీద పడాల్సిన అవసరం ఉంది. కాబట్టి నీతి సూర్యునికి నువ్వు దగ్గరగా అయితే నీ జీవితం బాగుంటుంది. లేకపోతే అలసట చెంది ఇంకంతటితో నీ ఆత్మీయ జీవితం ఆగిపోయే అవకాశాలు, ప్రమాదాలు ఉన్నాయి.